ఆదిత్య విషయంలో యష్మి హెల్ప్ తీసుకొని ఆదిత్య బండారాన్ని మొత్తం మెట్టల ఫంక్షన్ కార్యక్రమంలో హరివర్ధన్ ముందుంచి అందరితో చీ కొట్టించి మరీ మిథునతో చెంప పగలగొట్టేలాగా చేశాడు దేవ. ఒక్కసారిగా ఆదిత్య బండారం ఎలా బయటపడింది, అసలు ముఖ్యమైన సాక్ష్యం ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దేవ ఇంటికి రాగానే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ కిల్లర్ వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ప్రమాదం ఉంటుందా, ఆ ప్రమాదం వల్ల మిథునకి ఏమైనా జరుగుతుందా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే యష్మి ఈ దేవాకి చాలా వరకు ఫ్రెండ్ అయిపోయింది. తను నీకు ఏ సహాయమైనా చెప్పు దేవా, నేను నీకు చేస్తాను అని చెప్పిందనమాట. అందులో వీళ్ళిద్దరు బాండింగ్ చూసి, వీళ్ళిద్దరి మధ్యన ప్రేమను చూసి ఆమెకు కూడా చాలా నచ్చేస్తారనమాట. ఒక రౌడీ, అందులో ఒక జడ్జి గారి కూతురు రౌడీ మీద ఇంత ప్రేమ చూపిస్తుంది అంటే అతను ఎంత మంచివాడు కాకపోతే అంత ప్రేమ చూపిస్తుంది అన్నట్టు అనుకొని దేవాకి మాట ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఇది ఎన్నో రకాలుగా ఆలోచించినా కూడా ఆ కిల్లర్ వెనకాల ఉన్న వ్యక్తి ఎవరో తెలియకపోతూ ఉంటాడు దేవాకి. అయితే ఒక ఐడియా వస్తుంది. ఆ కిల్లర్ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు, అంటే పరిగెడుతూ ఉన్నప్పుడు ఒక ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ కూడా కింద పడిపోతుంది దేవా కొట్టడంలో, తనని పట్టుకోవడంలో. ఆ ఫోన్ అయితే తను చూసుకోడు, ఇంక చనిపోతాడు, ఇంకేం చూసుకుంటాడు. ఈ ఆదిత్య సడన్గా వచ్చి ఎందుకు అతన్ని చంపేశాడు, పేరు ఏదో చెప్తే తెలుసుకుందాం కదా అనుకుంటే అసలు నోరు తెరవనీయకుండా పాయింట్ గన్ పెట్టి, పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి మరీ కాల్ చేశాడు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకొక రకంగా ఆదిత్య ఏమైనా చేయించుంటాడా, చిచ్చి తను అలాంటి వాడు కాదు, ఒక గౌరవమైన వృత్తిలో ఉన్నాడు, న్యాయవాది వృత్తిలో ఉన్నాడు, అలాంటి పనులు ఎందుకు చేస్తాడు అన్నట్టు అనుకుంటాడు. సరే ఎందుకైనా మంచిది అని యష్మికి ఫోన్ చేసి చెప్తాడు. మేడం మీకు మీ హెల్ప్ నాకు కావాలి అని అనగానే, అదేంటి దేవా అలా అంటావు, చెప్పు ఏం కావాలంటే, ఈ మధ్యన మేమిద్దరం కలిసిపోయాము, ఇక ఆల్మోస్ట్ మా మామయ్య గారు కూడా మమ్మల్ని ఒప్పుకున్నారు, నన్ను అల్లుడుగా ఒప్పుకున్నారు అనుకున్న టైంలో మిథున బర్త్డే ఫంక్షన్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది, ఒక కిల్లర్. ఇక నేను రౌడీగా ఉన్నాను కాబట్టి నాకు సంబంధించిన శత్రువులేమో అని అనుకున్నాను నేను, నన్ను కాల్చబోయి అది పొరపాటున మిథునకు తగిలింది, చాలా పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. ఆ కిల్లర్ నేను పట్టుకుందామని చూశాను, కానీ మిథున వాళ్ళ బంధువు రిలేటివ్ ఒకరు తను చంపేయడం కూడా జరిగిందని చెప్పేస్తాడు. మొత్తం జరిగింది జరిగినట్టు చెప్పేస్తాడు అనమాట. అయితే తనకు సంబంధించినవి నా దగ్గర ఒకే ఒక ఫోన్ ఉంది మేడం, ఆ ఫోన్ కూడా అది కింద పడిపోయి మొత్తం బ్లాస్ట్ అయిపోయింది, అసలు ఏం పగిలిపోయినట్టు అట్లుంది అంటే, దేవా నాకు ఆ ఫోన్ కావాలి, ఆ ఫోన్లో ఉన్న డేటా ఆధారంగా నేను ఆ వ్యక్తిని పట్టుకుంటాను అన్నట్టు చెప్తుందన్నమాట. పర్సనల్గా కేసు పెట్టాల్సిన అవసరం అయితే లేదు, కానీ మిథునకి నీకు ప్రమాదం ఉంది కాబట్టి నేను హెల్ప్ చేస్తానని అయితే చెప్తుంది. అయితే ఆ ఫోన్ తీసుకుని వెళ్ళి యష్మికి ఇచ్చేస్తాడు దేవ. ఇస్తే ఆ పగిలిపోయిన ఫోన్లో ఆల్మోస్ట్ డేటా అంతా తీస్తారనమాట. తీస్తే ఎక్కువ సార్లు ఏ ఫోన్ అంటే ఈ 5 డేస్లో మిథునకు జరిగిన ప్రమాదం జరిగిన 5 డేస్లో ఎవరికి ఎక్కువ ఫోన్ వెళ్ళుంది అని అయితే చూస్తాడనమాట. అయితే చూస్తే ఆ కిల్లర్ ఒక దగ్గర బుల్లెట్స్ కొన్నారు కదా, ఆ బుల్లెట్స్ కొన్న వాళ్ళ ఫోన్ నెంబరు, అలాగే ఆదిత్య సీక్రెట్ నెంబర్ అనమాట. ఆదిత్య చాలా తెలివిగా చేశాడు మొత్తం ఈ కుట్రంతా, అది ఉంటుందన్నమాట. మామూలుగా ఆదిత్య నెంబర్ అయితే దేవకు కూడా తెలుసు కాబట్టి చూసిన వెంటనే కనిపెట్టేస్తాడు. కానీ తను సీక్రెట్ ఫోన్ నుంచి, సీక్రెట్ సిమ్ కార్డ్ నుంచి చేశాడనమాట. ఈ నెంబర్స్కి ఎక్కువ వెళ్ళున్నాయి అంటే ఇక రౌడీల నెంబర్ చూసి ఇది నేను ఆల్రెడీ కనుక్కున్నాను, వీళ్ళ ద్వారానే నాకు ఇతని గురించి తెలిసింది అన్నట్టు చెప్తాడు. ఓవైపు ఏమో మెటల్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, దేవ మాత్రం వెళ్ళిపోయి ఉంటాడు బయటికి. ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఫంక్షన్కి హరివర్ధన్ కూడా వస్తాడు. అయితే ఇంకా రాడు కావాలని, ఇంకా హరివర్ధన్ ఏమనుకుంటూ ఉంటాడంటే కావాలని దేవ వెళ్ళిపోయాడులే, నాకు ఆల్రెడీ మాట ఇచ్చాడు కదా, నాకు ఇచ్చిన మాట ప్రకారం తన మాట నిలబెట్టుకోవడం కోసమే వెళ్ళిపోయి ఉంటాడు. ఎంత రౌడీ అయినా కూడా చాలా మంచిగా ఆలోచిస్తాడు, వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి అని అయితే అనుకుంటూ ఉంటాడనమాట. మనసులో పొగుడుకుంటా ఉంటాడు కానీ బయటికి మాత్రం చెప్పడు, ఈగో అడ్డం వస్తుంది కాబట్టి. అయితే ఇక యష్మికి చూపిస్తే యష్మి ఉండి చెప్తుంది, ఓహో ఇదైతే నీకు తెలిసిన వాళ్ళు, మరి ఈ నెంబర్ ఎవరిది అంటే, మేడం ఈ నెంబర్ ఎవరిదో తెలియడం లేదు అని అయితే చెప్తారు. అందులో ఆ సిమ్ కూడా తీసి పడేసి ఉంటాడనమాట. ఇంకా సరే ట్రేస్ చేద్దాము అని అయితే చూస్తే అది లొకేషన్ చూపిస్తూ ఉంటుంది. ఆ లొకేషన్ కూడా ఏంటి అంటే హరివర్ధన్ ఇంటికి దగ్గరలో చూపిస్తూ ఉంటుంది అనమాట లొకేషన్. ఇదేంటి దేవా హరివర్ధన్ వాళ్ళ ఇంటికి ఎదురుగా దగ్గరలో చూపిస్తుంది లొకేషన్ అనేది అంటూ ఉంటే, అయితే వాళ్ళే ఎవరైనా ఈ కిల్లర్ని ఏర్పాటు చేసి ఆ సిమ్ కార్డ్ అక్కడ తీసేసి ఉంటారా ఏంటి అని. న్యాయవాది కదా, చాలా రకాలుగా ఎన్ని రకాలుగా కథని మలుపు తిప్పొచ్చు అన్ని రకాలుగా మలుపు తిప్పుతాడనమాట. దాని మీద అనుమానం రాకుండా సిమ్ అయితే తీసి పడేశాడు. అయితే యష్మి చాలా తెలివిగల అమ్మాయి, ఎలా అయినా సరే ఆదిత్యని పట్టుకుంటుంది, ఖచ్చితంగా పట్టుకుంటుంది. ఒక వ్యక్తి తప్పు చేశాడు అంటే ఏదో ఒక సమయంలో ఏదో ఒక మిస్టేక్ అయితే చేసేసి ఉంటాడు కదా ఆ తప్పుకు సంబంధించినట్టుగా. అయితే ఆ సిమ్ కార్డు పడేసి ఉంటాడు. ఆ సిమ్ కార్డ్ని ఆ లొకేషన్ చూపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్తుందనమాట యష్మి దేవాన్ని తీసుకొని ఆ సిమ్ కార్డ్ని తీసుకుంటుంది. అది కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటుంది. అంటే ఫింగర్ ప్రింట్స్ దాని మీద ఉంటాయి కాబట్టి అది ఏదో పౌడర్ వేసి అది తీసుకుంటుంది. సిమ్ కార్డ్ని తీసుకొని దాన్ని పంపిస్తుంది అనమాట, ఫోరెన్సిక్కి పంపిస్తుంది. పంపిస్తే అక్కడ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటుంది. ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఆ ఫింగర్ ప్రింట్స్ ఇప్పుడు మామూలుగా మన ప్రతి ఒక్క డేటా, ఆధార్ కార్డ్ సంబంధించిన డేటా మొత్తం మనకి ఇప్పుడు సిస్టంలో ఉంటుంది కదా, ఆ ఫింగర్ ప్రింట్స్తో ఏవి మ్యాచ్ అవుతున్నాయి అన్నట్టు చూస్తుంది అనమాట. ఎంత టెక్నాలజీ వాడతారో మరి. చూస్తే సేమ్ ఆదిత్య ఫింగర్ ప్రింట్స్కి ఆ సిమ్ కార్డ్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్కి మ్యాచ్ అయిపోతాయి. మ్యాచ్ అయిపోతే ఇంకా ఆదిత్య ఫోటో చూడగానే దేవ షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా చేయించింది ఆదిత్య, నా మీద కోపంతో మిథునకి దూరం చేయాలన్న పగ కసితో ఇదంతా చేయించాడా అంటే నన్నే చంపాలనుకున్నాడు, కానీ అది పొరపాటున మిథునకి తగిలింది, ఇంత దుర్మార్గమా, అందుకే తన పేరు ఎక్కడ చెప్తాడో అని భయపడిపోయి నాకెక్కడ నిజం తెలిసిపోతుందో అని తనని పేరు చెప్పనివ్వకుండా చంపేశాడా అని మొత్తం అర్థం చేసుకుంటాడు అనమాట. మేడం ఇప్పుడు ఈ విషయం కనుక నేను ఇంట్లో వాళ్ళకి చెప్తే నమ్మరు, నువ్వు కావాలనే చేస్తున్నావు, మా పిల్లాడి మీద ఇలాంటి అబద్ధాలు అభాండాలు వేస్తున్నావు ఏంటి అన్నట్టు రాహుల్, త్రిపుర వీళ్ళందరూ వచ్చేస్తారు, అలాగే మా మామయ్య కూడా నమ్మరు, ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి మీరే ఇన్వాల్వ్ అవ్వాలి అన్నట్టు చెప్తాడనమాట. అయితే మెట్టల్ ఫంక్షన్కి ఏం తెలియనట్టుగా వెళ్ళిపోతాడు దేవా. దేవా వెళ్తే మిథున ఉండి, దేవా నీకోసమే ఎదురు చూస్తున్నాము, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు, అసలు ఏంటి దేవా ఇదంతా, మా నాన్న కూడా వచ్చారు కదా, మరి ఏమి ఇంత లేటు అంటే మౌనంగా ఉంటాడు. మనోడి దగ్గర ఉన్నదంతా ఏంటి, మౌనం తప్పితే ఇంకేం ఉండదన్నమాట. అయితే కరెక్ట్గా మెట్టల్ ఫంక్షన్ కూడా అయిపోతుంది. ఆదిత్య ఏమో కుళ్ళుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా యష్మి రంగంలో దిగుతుంది. యష్మి రంగంలోకి దిగగానే డైరెక్ట్గా ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్యని అరెస్ట్ చేద్దామని you are under arrest అని చెప్తుంది అనమాట, అరెస్ట్ అని చెప్తుంది. అయితే అందరూ షాక్ అవుతారు, ఏం చేశారండి మా ఆదిత్య ఏం చేశాడని ముందు త్రిపుర పెద్ద గొంతేసుకొని పెద్ద కళ్ళు వేసుకొని వచ్చేస్తుంది. అయితే హరివర్ధన్ నుండి ఏంటి మేడం ఏం జరిగింది అంటే, మీ అమ్మాయిని చంపబోయింది ఆ కిల్లర్ మనిషి, ఆ కిల్లర్ ఎవరు మనిషి అంటే ఆదిత్య మనిషి అని చెప్పగానే మీరేం మాట్లాడుతున్నారు, నేనేంటి మిథునని చంపించడం ఏంటి అంటే మిథునని చంపాలనుకోలేదు, ఆదిత్యని చంపాలనుకున్నారు, అది కాస్త మిస్ఫైర్ అయ్యి మిథునకి తగిలింది అని చెప్పగానే మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అన్నట్టు చెప్తానమాట. సాక్ష్యాలు లేకుండా మేము ఎందుకు వస్తాం సార్ అన్నట్టు యష్మి కూడా చెప్తుంది. చెప్పడంతో ఇక సరే సాక్ష్యాలు అంటే చూపించండి అంటే ఇక ఆ సిమ్ కార్డు మొత్తం తను ఒక పీడిఎఫ్ లాగా చేసుకొని వీడియో రూపంలో పెట్టుకుంటుంది. పక్కా ఆధారాలతో వచ్చేసింది అనమాట యష్మి. ఇక హరివర్ధన్కి చూపిస్తుంది. హరివర్ధన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్యనా ఇలాంటి పని చేశాడు, అసలు ఎందుకు చేసావు ఆదిత్య అని అంటూ ఉంటే ఈలోపే మిథున వచ్చి చంప చల్లమని పీకేస్తుంది. నా భర్తని నన్ను దూరం చేయాలనుకుంటావా, నిన్ను ఎంతగా నమ్మాను ఆదిత్య, పైగా నాకే వచ్చి చెప్తున్నావా, ఇది దేవాకు సంబంధించిన రౌడీలో చేశారు, ఇంకా కూడా ప్రమాదం ఉంది అని, నీ వల్ల ప్రమాదం ఉంది కానీ నాకు నా భర్త వల్ల ప్రమాదం ఉందని చెప్తున్నావు, నా భర్త నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు, నా భర్త నా పక్కన ఉండగా నాకేమీ కాదు అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయితే యష్మి మొత్తం ప్రూఫ్స్తో సహా చూపించి ఆదిత్యని అరెస్ట్ చేసుకుని వెళ్తుంది. ఇంట్లో అందరూ కూడా చీ కొడతారు, లలితమ్మ కానీ హరివర్ధన్ కానీ వీళ్ళందరూ. ఇంకా తనకు బెయిల్ ఇప్పించాలన్న ఆలోచన కూడా హరివర్ధన్కి రాదు. తన కూతుర్ని చంపాలని చూశాడు అంటే తను చంపాలనుకోలేదు, దేవాన్ని చంపాలనుకున్నాడు, కానీ జరిగిన ప్రమాదం మాత్రం ఈ ఆదిత్య వల్లనే కాబట్టి తను కూడా అసహించుకుంటాడు అనమాట. మిథున అందరూ ముందు ఆదిత్యని చంపపగలు కొట్టడం అయితే చాలా హైలైట్గా అనిపిస్తుంది. అయితే అప్పుడు హరివర్ధన్ నుండి దేవా తప్పులేదని తెలుసుకొని, దేవా సంబంధించిన వ్యక్తుల వల్ల ఈ ప్రమాదం జరగలేదని అయితే తెలుసుకొని దేవా దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని క్షమించు అన్నట్టు అడుగుతాడు. సార్ మీరేంటి సార్ నన్ను క్షమించమని అడుగుతున్నారు అంటే, లేదు దేవా, నీ విషయంలో నేను ప్రతిసారి నేను అనుకున్నవి నా ఎక్స్పెక్టేషన్స్ కానీ నేను అనుకున్నవి కానీ రాంగ్ అని నాకు ప్రూవ్ చేస్తూ ఉన్నావు. నా కూతురు నిన్ను విడదీయాలని నేను చూస్తున్నాను, కానీ దేవుడు ఏదో ఒక రూపంలో మీ ఇద్దరు బంధాన్ని బలపడేలాగా చేస్తున్నాడు. ఈ మెట్టెల ఫంక్షన్ జరిగితే వీళ్ళిద్దరు కలిసిపోతారు, వీళ్ళిద్దరు బంధం బలపడుతుంది అంటే నేనేమో అనుకున్నాను, నిజంగానే ఈ మెట్టెల ఫంక్షన్ ద్వారానే మీ ఇద్దరు బంధం బలపడింది అని అయితే చెప్తూ ఇక దేవాని మిథునని ఇద్దరు చేతిలో చేయి వేసి తను ఇక హ్యాపీగా అంటే చిరునవ్వు ఇస్తాడనమాట. చాలా వరకు అక్కడ వరకు మంచి ట్విస్టే అనుకోవచ్చు. కానీ ఆదిత్య జైలుకి వెళ్తున్న ఆదిత్య చాలా కోపం అయిపోతాడు. నేను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని బలవంతంగా తాళి కట్టి ఆ అమ్మాయిని నువ్వు ప్రేమిస్తున్నా అని చెప్పి ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించేలాగా చేసుకొని ఆఖరికి నన్ను ఒక కిల్లర్ లాగా, ఒక సైకో లాగా, ఒక దుర్మార్గుడిలాగా నేను చిత్రీకరించబడేలాగా తయారైపోయాను అయితే అనుకుంటూ చాలా పగతో కోపంతో అయితే జైలుకి వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద దేవ ఆలోచన కానీ, యష్మి హెల్ప్ కానీ, యష్మి వాడిన టెక్నాలజీ కానీ, తన తెలివితేటలతో ఆదిత్య గుట్టునైతే అందరి ముందు బయట పెట్టడం జరిగింది. ఆదిత్య ఎలాంటి వాడో బయట పెట్టడం జరిగింది. ఆదిత్యతో పాటు ఈ త్రిపురను కూడా తీసుకుపోయి స్టేషన్లో వేసేస్తుంటే పీడ వదిలిపోయి ఉండేది. ఆవిడే ఏదో పుల్లబెట్టేది, ఈ హరివర్ధన్కి లేనిపోనివన్నీ చెప్పేది, మన స్థాయి కాదు, వాళ్ళ తక్కువ స్థాయి ఈ తక్కువ స్థాయి అన్నట్టు మాట్లాడేది, లేనిపోని ఆలోచన అయితే చేస్తూ ఉంటుంది. మొత్తం మీద అయితే దేవ మంచి ట్విస్ట్ ఇచ్చాడు ఆదిత్య విషయంలో.